హాయ్ అండి, hello, welcome to my channel. ఈరోజు వచ్చేసి నా సెకండ్ డే ఉపవాసం. నేను ఏమేమి చేశాను, సెకండ్ డే ఉపవాసం ఎలా గడిచిపోయిందనేది నేనైతే ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇక్కడ నేను తోటకూర సింపుల్గా విలేజ్ స్టైల్లో చేశాను. తోటకూరనైతే ఇలా క్లీన్ చేసుకుంటాను. కాడలు అయితే అస్సలు వేసుకోనండి, ఎంత సాఫ్ట్గా ఉన్నా కూడా కాడలు అయితే నేను అస్సలు వేసుకోను. సో తోటకూర వచ్చేసి నేను 20 రూపీస్ది తీసుకున్నానండి, ఎక్కువ అయితే అవసరం లేదు. చిన్న సైజు 3 ఆనియన్ కట్ చేసుకొని ఇలా డైరెక్ట్గా గ్యాస్ మీద పెట్టేసి ఒక 2 నిమిషాల వరకు కుక్ చేసుకుంటాను. 2 నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత కర్రీకి సరిపోయేంత ఆయిల్ వేసుకోండి. సో డ్రైగా చేస్తున్నాం కాబట్టి తోటకూరలో కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. సో ఇంకా ఆయిల్ వేసిన తర్వాత రెండే రెండు నిమిషాలు కుక్ చేసుకొని ఒక్కసారి మూత తీసి ఇలా ఒక్కసారి కలిపేసి గ్రీన్ చిల్లీస్ వేసుకోండి. గ్రీన్ చిల్లీస్ వేసి ఒకసారి కలిపేసి ఇంకా 2 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, మెత్తగా కుక్ అయిపోయింది ఆనియన్. రెడ్ చిల్లీ పౌడర్ వేసుకున్నాను, కొద్దిగా కొద్దిగా పసుపు వేసాను, కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను, ఫ్రెష్గా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసాను. సో ఇలా మొత్తం కలిపేసి కావాలనుకుంటే ఇంకా కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోండి. నేనైతే కొద్దిగా వేసాను రెడ్ చిల్లీ పౌడర్. సో ఇలా మొత్తం కలిపేసి ఒక్కటే ఒక్క నిమిషం అండి సిమ్లో పెట్టేసి కుక్ చేసుకోండి. సో నేనైతే 2-3 నిమిషాలు అలాగే వదిలేసాను కాబట్టి కొంచెం లైట్గా ఇక్కడ చూడండి ఇలా అయిపోయింది. సో ఇప్పుడు తోటకూర మంచిగా 2-3 వాటర్తో నాకు కడిగేసి వేయండి. వేసి ఒక్కసారి కలిపేసి మూత పెట్టేసి వదిలేయండి. వాటర్ ఏమి వేయకూడదు, తోటకూరలో తడి చాలా ఎక్కువగా ఉంటుంది. సో అదే తడితో మనకు మొత్తం తోటకూర కుక్ అయిపోతుంది. అస్సలు వాటర్ వేయవలసిన అవసరం లేదు. 2 మినిట్స్ తర్వాత తీసి ఇలా కలుపుకున్నాను. ఇంకా 2 మినిట్స్ చూడండి, టోటల్గా 4 మినిట్స్ కుక్ చేసుకున్నాను. తోటకూర 4 మినిట్స్ కుక్ అయిన తర్వాత ఒక పెద్ద సైజు టమాటో కట్ చేసి వేసుకొని పైనుంచి ఇలా తోటకూర కప్పేసి ఒక 3 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కుక్ చేసుకోండి. చూడండి, టమాటో అయితే ఒక 50% కంటే ఎక్కువగానే కుక్ అయిపోయాయి. అయినా నేను మొత్తం కలపలేదు, అలాగే వదిలేసి నేనేం చేశానంటే పైనుంచి మొత్తం కొత్తిమీర వేసుకున్నాను. కొత్తిమీర ఎంత వేసుకున్నా మంచిదేనండి. సో ఇలా లైట్గా పై పైన కలిపేసి ఒక 3 మినిట్స్ మళ్ళీ అలాగే వదిలేయండి మూత పెట్టేసి. ఇక్కడ చూసినట్లయితే మనకు టమాటో ఆల్మోస్ట్ కుక్ అయిపోయాయి. సో చూడండి, టమాటో కుక్ అయిపోయాయి కదా. ఇంకా 2 నిమిషాలు మనం ఇలా కుక్ చేసుకున్నాను. సో మనకు తోటకూరలో ఉన్న ఆయిల్ కొద్దిగా లైట్ కనిపించాలండి, అంతవరకు అయితే కుక్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఆయిల్ చాలా తక్కువగా వేసాను. ఆయిల్ మాత్రం కొద్దిగా ఎక్కువ వేస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే తోటకూర అయితే రెడీగా అయిపోయింది. ఇక్కడ నిమ్మరసం చేస్తున్నాను, కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను. వాటర్లో మనకు కావాల్సినంత చక్కెర వేసి కొద్దిగా జీరా పౌడర్ దంచి వేసుకోండి.
5-6 పుదీనా ఆకులు కూడా ఇలా తుంచి వేసుకోండి. దీంట్లోనే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. దీంట్లోనే కొద్దిగా బ్లాక్ సాల్ట్ కూడా వేసుకోవాలి. సో సాల్ట్ వేసేటప్పుడు స్కిప్ అయిపోయింది, వీడియో తీయలేదు. సో బ్లాక్ సాల్ట్ కొద్దిగా కొద్దిగా సాల్ట్ వేసి ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఈ వాటర్ మొత్తం చల్లారిపోయిన తర్వాత మనం ఎప్పుడైతే తాగాలనుకుంటామో అప్పుడే ఈ నిమ్మరసం పిండుకోవాలండి. ఇంకో మాట ఏంటంటే, మనం ఇలా నిమ్మరసం రెడీ చేసి పెట్టేసి మనం సాయంత్రం తాగాలనుకుంటే సాయంత్రం నిమ్మకాయలు పిండుకొని డైరెక్ట్గా తాగేయవచ్చు. ఈ నిమ్మరసం అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈరోజు ఇఫ్తారీలో అయితే కొద్దిగా వాటర్ మిలన్, లైట్ చనా ఫ్రై, పెరుగు వడలు, ఖర్జూరా తీసుకున్నామండి, అంతే. సో ఎక్కువ ఏమీ తీసుకోలేదు, నిమ్మరసం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. Thank you అండి. Thank you so much.